హలో అండి అందరికీ, welcome back to our channel SSC creative Adda. Sunday special ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీకు చూపించబోతున్నాను. ఇది వెయిట్ లాస్కి కూడా చాలా ఉపయోగపడుతుందండి. గోధుమ రవ్వ ఉప్మా. వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళు కూడా వారంలో 2 నుంచి 3 సార్లు అయినా ఇది తీసుకుంటే గనక బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ అనేది కరిగిస్తుంది. ముందుగా గోధుమ రవ్వ ఉప్మా కొరకు నేను ఒక అరకిలో గోధుమ రవ్వని, ఫ్రెష్ గోధుమ రవ్వని తీసుకొని పక్కన పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసేసి కడాయిలో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసేసి దాంట్లోకి ఈ గోధుమ రవ్వని వేసేసి చక్కగా దోరగా ఫ్రై చేయండి. మంటని లో ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఎక్కడ మాడిపోకుండా ఈ రవ్వ అనేది చక్కగా బ్రౌన్ కలర్లోకి, లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చే విధంగా స్పూన్తో కలుపుతూ ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేయడం వల్ల ఈ గోధుమ రవ్వ ఏంటంటే వెగటు వాసన లేకుండా, అంటే కొంచెం పచ్చి వాసన లేకుండా చక్కగా ఫ్రై అయిపోతే బాగుంటుంది. మరొక పక్కన మీడియం సైజ్ ఒక 2 సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అలాగే ఒక 10 నుంచి 12 వరకు పచ్చిమిర్చిని తరిగి పక్కన పెట్టుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా చూడండి, రవ్వ అనేది లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాక స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. నెక్స్ట్ అదే కడాయిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక గుప్పెడు పల్లీలు వేసుకోండి. ముందుగా పల్లీలు కొంచెం వేగగానే ఒక టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసేసుకొని అవి చిటపటలాడగానే ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అనేవి దీంట్లోకి యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పల్లీలు అనేది ముందుగా వేగడం వల్ల మనకి పచ్చిగా లేకుండా ఉంటాయి. ఆనియన్స్ యాడ్ చేసేసి చక్కగా వాటిని ఆయిల్లో మగ్గే విధంగా స్పూన్తో అటు ఇటు కలిపేసేయండి. ఈ ఆనియన్స్ మగ్గాలంటే ఇప్పుడే మీరు ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసేయండి. సాల్ట్ యాడ్ చేసేస్తే మీకు ఆనియన్స్ అనేది చక్కగా మగ్గిపోతాయి. ఇలా స్పూన్తో కలిపేసేయండి. గోధుమ రవ్వ ఉప్మా అనేది చాలా వరకు ఈ ప్రాసెస్లో చేసుకుంటే చక్కగా టేస్టీగా పూస పూసగా నోరుకి తింటుంటే కమ్మగా ఉంటుంది. సో ఒక కరెక్ట్ ప్రాసెస్లో చేస్తే గనక ఇలా టేస్టీగా ఉంటుంది. అన్నీ కరెక్ట్ క్వాంటిటీలో లేకుండా ఎక్కువ తక్కువగా వేసేసుకుంటే అది అంత రుచిగా ఉండక ఎక్కువ మంది ఇష్టపడరు తినడానికి. అందుకే ఇలా ఎగ్జాక్ట్ ప్రాసెస్లో ఒకదాని వెంబడి ఒకటి వేస్తూ కరెక్ట్ కొలతలతో మీరు చేసుకోండి. నెక్స్ట్ ఆనియన్స్ కొంచెం మగ్గగానే ఇందాక కట్ చేసిన పచ్చిమిర్చిని వేసేయండి. పచ్చిమిర్చి వేసేసి చక్కగా ఆయిల్లో కలిపేసేయండి స్పూన్తో. కలిపేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకోండి. ఈ ఆనియన్ పచ్చిమిర్చి అంతా కూడా చక్కగా మగ్గుతాయి. కరివేపాకు కూడా యాడ్ చేసేయండి, మంచి ఫ్లేవర్ని ఇస్తుంది.
ఇలా అన్నీ కూడా కొంచెం మగ్గగానే ఒక లీటర్ వరకు, లీటర్ నుంచి లీటర్న్నర వాటర్ తీసుకోండి. ఇంకా ఎక్కువగా తీసుకుంటే ఉప్మా అనేది ముద్దలాగా అయిపోతుంది, అంత టేస్టీగా ఉండదు. కొంచెం పూస పూసగా ఉంటేనే బాగుంటుంది. ఇలా లీటర్న్నర వరకు వాటర్ తీసుకొని హై ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టండి. ఒక 2 నుంచి 3 నిమిషాల తర్వాత తీసి చూస్తే ఇలా నీళ్ళు అనేది ఉడుకుతూ కనిపిస్తాయి. ఈ టైంలో మీరు కట్ చేసిన కొత్తిమీర అనేది యాడ్ చేసేయండి. రుచికి తగ్గట్టుగా ఉప్పు చెక్ చేసుకొని ఉప్పు కలపాల్సి వస్తే కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు కొద్ది కొద్దిగా ఈ రవ్వ అనేది యాడ్ చేసేసి మొత్తం అంతా కూడా యాడ్ చేశాక స్పూన్తో చక్కగా కలిపేసేయండి. అయితే గోధుమ రవ్వ విషయంలో ఏంటంటే రవ్వ అనేది ముద్ద కట్టదు. నార్మల్గా మీరు బొంబే రవ్వ వాడితే కనుక ఇలా ఒకేసారి వేస్తే అది ఉండలుండలుగా కట్టేసి సరిగ్గా ఉండకుండా పోతుంది. సో ఈ రవ్వ యాడ్ చేశాక స్పూన్తో కలిపేసి ఇలా ఉడుకుతున్నప్పుడు మూత పెట్టుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టండి. చూడండి, నీళ్ళంతా కూడా పీల్చుకుంటూ రవ్వ ఇలా ఉడకడం అనేది స్టార్ట్ అవుతుంది.
ఒక 2 నిమిషాలు మూత పెట్టి తీసి చూస్తే గోధుమ రవ్వ ఉప్మా అనేది రెడీ అయిపోయిందండి. ఎప్పుడూ ఆయిల్ ఫుడ్సే కాకుండా ఇలా హెల్తీగా కూడా చేసి పెట్టండి, ఇంట్లో వాళ్ళకి అందరికీ నచ్చుతుంది. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.